Hi viewers, welcome to Swadesi Kitchen. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఒక ఫోర్ డేస్ మధ్యలో మన వీడియోస్ కొంచెం గ్యాప్ వచ్చింది. సో అగైన్ ఈరోజు నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటమ్ పచ్చిమిర్చి బజ్జీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. Let's go. First అయితే దీనికి నేను బజ్జీ మిర్చి తీసుకున్నానండి. ఇవి కొద్దిగా లావుగా ఉంటాయి కదా నార్మల్ మిర్చి కన్నా. సో వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ముందు ఈ టిప్స్ కట్ చేసుకొని హాట్ వాటర్లో వేసి ఒక పొంగు రానిద్దాం. Okay, let's go. So ఒక్కొక్క మిర్చిని ఇలా టిప్ కట్ చేసుకొని ఈ మధ్యలో ఒక ఘాటు పెట్టుకుందాం. లోపల గింజలు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి మనకి బాయిల్ చేసినప్పుడు. ఇలాగే అన్నీ మనం ఇలా ఘాట్లు పెట్టుకుందాం నిదానంగా చాకుతో. ఓకే, వాటర్ బాయిల్ అవుతుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని దీంట్లో ఇప్పుడు మనం ఈ మిర్చి వేసేద్దాం. వేసేసి చక్కగా ఇది మునిగే వరకు పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా లిడ్ పెట్టేసుకుంటే మనకి దీంట్లో ఉన్న గింజలన్నీ బయటకు వచ్చేస్తాయండి. అండ్ మిర్చి కూడా కొంచెం సాఫ్ట్ అవుతుంది. సో దీన్ని ఇలా లిడ్తో క్లోజ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మిర్చిని శుభ్రంగా వాటర్ వాష్ చేసుకుందామండి. దీన్ని తీసుకొని ఇలా నెట్లో వేసేసుకుందాం. జాలీలో మొత్తం వాటర్ అంతా దిగిపోతుంది. ఇవి చల్లారాక వీటితో ఇప్పుడు మనం బజ్జీలు వేసుకుందాం. ఓకే, మొత్తం వాటర్ అంతా ఇలా వడగట్టేసుకోండి. బజ్జీలు వేసుకోవటానికి మనం పిండి కలుపుకుందామండి. ఇక్కడ నేను పావు కేజీ శనగపిండి తీసుకున్నాను. దానికి two tablespoons cornflour add చేస్తాను. ఎందుకంటే ఇది వేయటం వల్ల మనకి క్రిస్పీనెస్ వస్తుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వాము. వాము తెలుసు కదా, అది వేసుకుందాం. అండ్ అలాగే ఒక చిటికెడు సోడా. ఇది వేయటం వల్ల బజ్జీస్ బాగా పొంగుతాయి అన్నమాట, ఫ్లఫీగా వస్తాయి. సో ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటా పిండిని బాగా బీట్ చేసుకుంటా కలుపుకుందాం. ముందైతే పిండి అంతా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సరిగ్గా కలిపేటట్టు కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో ఒకేసారి వాటర్ వేయకండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ, మరీ జారవ్వకూడదు, అట్లానే మరీ గట్టిగా ఉండకూడదు. మనం బజ్జీ వేయటానికి ఎలా సెమీ లిక్విడ్ లాగా రావాలి. ఇలా బీట్ చేసుకుంటూ కలపండి, బాగా ఫ్లఫీగా వస్తుంది. బాగా ఇలా బీట్ చేయండి అడుగు నుంచి గట్టిగా. ఓకే, ఇలా బీట్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి బజ్జీలు వేయటానికి. సో మనం వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్న మిర్చిలో ఉన్న గింజలన్నీ అయితే ఇలా క్లీన్గా వచ్చేస్తాయి. సో వీటిని ఒక్కొక్కటి తీసి మనం పిండిలో ఇలా డిప్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా డిప్ చేసుకొని ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోండి.
చూసారా, అలా వేయాలి. నిదానంగా మొత్తం అన్ని సైడ్స్ పిండి ఎక్కిందో లేదో చూసుకొని ఇలా వేసుకోండి ఒక్కొక్కటి. ఓకే, సో స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా ఒకవైపు గట్టి పడ్డాక వెనక్కి తిప్పుకోండి ఇలా. సో ఇలా వస్తాయి, మనకు తెలుస్తుంది బజ్జీ గట్టి పడగానే అన్నిటినీ చక్కగా నూనె వార్చేసుకొని తీసేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. సో నిదానంగా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండండి, మధ్య మధ్యలో కదుపుకుంటూ. సిమ్లో పెట్టద్దు, ఫ్లేమ్ హైలోనే ఉంచండి. సో బజ్జీలు అయితే అన్ని వైపులా ఈక్వల్గా కాలిపోయినాయి అండి, ఫ్రై అయిపోయినాయి. వీటిని ఆయిల్ తీసేసుకోవటానికి జాలీలో తీసుకుందాము. సో ఆయిల్ అంతా చక్కగా సపరేట్ చేసేసుకొని మనం వీటిని సపరేట్ చేసుకొని సర్వ్ చేసుకుందాం.
Mirchi bajji ఇలా మధ్యలో కట్ చేసుకొని ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి. మీరందరూ కూడా ఈ ఆనియన్ Mirchi bajji ట్రై చేస్తారనుకుంటున్నాను friends. Bye, see you in the next video.